Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు చికెన్ వెరైటీ చికెన్ చేస్తున్నాను, kadai Chicken అని. చాలా బాగుంటుంది. చూడండి నేను ఎలా చేస్తానో, నచ్చితే మీరు ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ చికెన్ చేయడానికి, kadai Chicken చేయడానికి 1 kg chicken తీసుకున్నాను. 3-4 సార్లు శుభ్రంగా కడిగాను. చూడండి, కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నాను. చిన్న స్పూన్ ఇది, దీంతో 2 స్పూన్లు వేస్తున్నాను సాల్టు. మీరు చూసుకొని వేసుకోండి మీకు ఎంత కావాలో. పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ సరిపోతుంది. ఇంకా హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. అంత బాగా కలిపి పెట్టుకోవాలి. చికెన్ తేంగానే కడిగేసి పసుపు ఉప్పు వేసి మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే మనం మిగతావన్నీ రెడీ చేసుకునేసరికి చికెన్ సాఫ్ట్గా అవుతుంది. సాల్ట్ వేస్తే బాగా సాఫ్ట్గా అయిపోతుంది ముక్కలు. అందుకని తేంగానే కడిగేసి మనం సాల్టు పసుపు వేసి కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. మిగతా మనం అన్నీ రెడీ చేసుకునేసరికి ఇది బాగా మ్యారినేట్ అయ్యి ముక్క బాగా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఇంకా కలిపి పెట్టేశాను. ఇప్పుడు 4 ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి మీడియం సైజ్ ఆనియన్స్. పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే 2 సరిపోతాయి. ఇంకా ఇవి కట్ చేసుకోవాలి, సన్నగా పొడవు పొడవుగా కట్ చేస్తాను. ఈ kadai Chicken చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని అయినా తినొచ్చు, సైడ్ డిష్గా అయినా తినొచ్చు, చపాతీల్లోకి రోటీస్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం హోటల్లో తింటుంటాం కదా kadai Chicken అని, అది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఆనియన్స్ తొక్క తీసేసాను. ఇప్పుడు సన్నగా పొడవు పొడవుగా కట్ చేస్తున్నాను. చూడండి, ఆనియన్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనము kadai చికెన్లోకి ఒక పౌడర్ మసాలా చేసుకోవాలి. దానికోసము 1 టీ స్పూను ధనియాలు తీసుకున్నాను, 1 టీ స్పూను జీలకర్ర తీసుకున్నాను, ఒక 10 లవంగాలు తీసుకున్నాను, చిన్న చిన్నవి ఇవి. పెద్ద సైజు ఉంటే ఒక 5-6 సరిపోతాయి. ఇంకా 2 ఇంచులంతా దాల్చిన చెక్క తీసుకున్నాను, ఒక స్టార్ ఆనిస్ తీసుకున్నాను, అనాస పువ్వు అంటారు కదా అది. జాపత్రి కొంచెం తీసుకున్నాను. ఇంకా మిరియాలు తీసుకున్నాను అర టీ స్పూన్ అంతా, 1 టీ స్పూను ఆవాలు తీసుకున్నాను, పావు టీ స్పూన్ అంతా మెంతులు తీసుకున్నాను. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేయించుకోవాలి.
ఇంకా 5-6 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, మళ్ళీ మిరియాలు ఇవన్నీ వేసుకున్నాను. మళ్ళీ లవంగాలు, దాల్చిన చెక్క, ఎండుమిరపకాయలు, స్టార్ ఆనీస్, కొంచెం జాపత్రి ఇవన్నీ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు 2 బిర్యానీ ఆకులు వేస్తున్నాను. ఇవి కూడా వేయించుకోవాలి. చూడండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లగా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టాను. kadai chicken చేయడానికి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుంటూ ఉండాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి హై ఫ్లేమే పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్లో అయితే తొందరగా వేగుతాయి. దగ్గరుండి వేయించుకోవాలి మాడకుండా. మీడియం ఫ్లేము, లో ఫ్లేమ్ పెడితే చాలా టైం పడుతుంది ఆనియన్స్ వేగడానికి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టి వేయించుతున్నాను ఆనియన్స్. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. ఇంకంతా బాగా కలుపుకొని మూత పెట్టి చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, అదంతా ఎగిరిపోయే వరకు మనము మగ్గించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, అదంతా ఎగిరిపోయే వరకు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం వేయించి పెట్టుకున్నాం కదా పొడి మసాలాకి, అవన్నీ మిక్సీ జార్లో వేస్తున్నాను. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా గ్రైండ్ అయింది.
చూడండి, చికెన్లో నీళ్ళు వచ్చినాయి కదా, ఇవన్నీ బాగా ఎగిరిపోయే వరకు మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ మనం ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేసరికి చికెన్ సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇది బ్రాయిలర్ చికెన్ కదా, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు 1.5 tea spoon ginger garlic paste వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి చికెన్లో అన్ని ముక్కలకి పట్టేటట్టు. మళ్ళీ మూత పెట్టి ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, అదంతా ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. చాలా మట్టుకు ఎగిరిపోయింది, ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది, అది కూడా ఎగిరిపోయే వరకు, డ్రైగా అయిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది, ఇంకా కొంచెం ఉంది, అదంతా డ్రై చేసేస్తాను. ఆ చికెన్లో వచ్చిన వాటర్ ఉంటే మనకి నీసు వాసన వస్తుంది చికెను. అందుకే చికెన్లో వచ్చిన వాటరు అంత డ్రై అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఆ నీళ్ళు ఉన్నప్పుడే మనం వేరేవన్నీ వేసి ఉడకబెట్టుకుంటే చికెన్ ఉడుకుతుంది, కర్రీ కూడా అవుతుంది. కానీ తినేటప్పుడు మనకు అప్పుడప్పుడు నీసు వాసన వచ్చినట్టు అనిపిస్తుంది. ఇట్లా నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మనము ఉడికించుకుంటే అస్సలు స్మెల్ రాదనమాట. చికెన్ తినేటప్పుడు అస్సలు స్మెల్ రాదు. అందుకే ఎప్పుడు చికెన్ చేసినా అందులోంచి వాటర్ వస్తుంది కదా, అదంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్లంతా వేస్తున్నాను. ఇంకా కొంచెం మిగిలింది, ఇది మనం ఎత్తి పెట్టుకొని నెక్స్ట్ టైము ఏవైనా కర్రీస్ చేసుకున్నప్పుడు ఆ కర్రీస్లో వేసుకోవచ్చు, ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది. 3 స్పూన్లంత వేస్తే సరిపోయింది, అందుకే నేను ఇంకా మిగిలింది ఎత్తి పెట్టేశాను. చూడండి, పౌడర్ వేసిన తర్వాత అంత బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకోవాలి, సాల్ట్ ఏమన్నా వేసుకోవాలా లేకపోతే కారం ఏమన్నా కావాలా అని. నేను టేస్ట్ చూస్తే అంతా కరెక్ట్గా సరిపోయింది. మనం ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం కదా, ఆ కారం కూడా సరిపోయింది, సాల్ట్ కూడా సరిపోయింది, అన్నీ సరిపోయినాయి. ఇంకా మిరియాలు కూడా వేసాము, ఎండుమిరపకాయలు కూడా వేసాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా కారం వేయాల్సిన అవసరం రాలేదు, అదే సరిపోయింది. మీరు చూసుకొని ఒకవేళ కావాలంటే కారం వేసుకోవచ్చు ఇంకొక స్పూను సపరేట్గా. చూడండి, kadai chicken రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను.
చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఉట్టిగా స్టార్టర్ లాగైనా తినేయచ్చు, అంత బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. స్మెల్ అయితే అదిరిపోతూ ఉంది. మనం అన్ని స్పైసెస్ వేసాం కదా గ్రైండ్ చేసి, అందుకని స్మెల్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా పౌడర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అట్లా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి సర్వింగ్ ప్లేట్లో తీస్తున్నాను. చూడటానికి చూడండి ఎంత బాగుందో chicken fry, kadai chicken fry. రోటీస్తో అయినా తినొచ్చు, చపాతీలతో అయినా తినొచ్చు, రైస్లోకైనా చాలా బాగుంటుంది. కొంచెము గుజ్జు గుజ్జుగా ఉంది కదా, అది అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Pop, pop, pop.